హాయ్ అండి, welcome to our channel Kavya Telugu creations. ఇవాళ మన వీడియోలో వచ్చేసి మినీ షింక్ అయితే నేను ప్లాస్టిక్ డబ్బాలతో తయారు చేసి చూపిస్తానండి. ఈ మినీ షింక్ చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. మనము గార్డెన్ ఏరియాలో కానీ, చిన్న టీపాయ్ మీద కానీ, డైనింగ్ టేబుల్ మీద కానీ ఎక్కడైనా కూడా దీన్ని వాడుకోవచ్చు. మెయింటెనెన్స్ చాలా సులభంగా ఉంటుంది. మనం వేస్ట్గా పడేసే ఖాళీ ప్లాస్టిక్ బాటిల్ని ఈ విధంగా యూజ్ చేసుకోవడం వల్ల మనకు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది ఎలా తయారు చేయాలనేది వీడియోలో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసుకుని పెట్టుకుంటే పిల్లలు పెద్దలు అందరూ చాలా బాగా యూజ్ చేస్తారండి దీన్ని, అంత బాగుంటుంది. చూడండి, నేనైతే ఒక 2 డబ్బానైతే తీసుకొని ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను. దీన్ని మనం దేనికి వాడతాము అంటే, దీంట్లో మనము హ్యాండ్ వాష్ చేసుకున్న వాటరు పడతాయి కదండి, ఆ వాటర్ అయితే ఈ డబ్బాలో పడేటట్టుగా దీన్ని మనం అయితే చేసుకుంటున్నాము. ముందుగా దానికోసం అయితే ఈ విధంగా డబ్బాని అయితే కట్ చేసుకున్నాను. అదేవిధంగా మనము ఇంకొక డబ్బా ప్లాస్టిక్ డబ్బా తీసుకున్నానండి, పెద్దది. దాని మూతనైతే ఈ విధంగా కొలతలు పెట్టుకొని మనం ఈ డబ్బా ఎంత సైజులో కట్ చేసుకున్నామో ఆ సైజు ప్రకారం కొలతలు పెట్టుకొని దానిపైన కూడా కట్ చేసుకుంటున్నాను మూత మీద. చూడండి, అటు ఇటు కాళ్ళు కూడా ఈ విధంగా కొలతలు పెట్టి కట్ చేసుకుంటే మనకు నీట్గా వస్తుందండి ఫినిషింగ్ అనేది. అందుకోసం అయితే ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఒక 10 నిమిషాల్లో దీన్ని అయితే ఎవరైనా తయారు చేసుకోవచ్చండి. ఈ విధమైన ప్లాస్టిక్ డబ్బాలు ఉంటే సరిపోతాయి, కానీ ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, ఈ విధంగా అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న దానికి కాడలు ఉన్నాయి కదండి, ఆ కాడల కోసం అయితే ఆ సైడు ఈ సైడు కూడా చివరలను ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనము ఈ విధంగా డెటాల్ డబ్బాలు వాడి పడేస్తుంటాం కదండి, అటువంటి డబ్బాని అయితే ఒక దాన్ని తీసుకున్నాను. మనకి డబ్బా అంతా ఏమీ అవసరం లేదండి, పైన క్యాప్ ఉంటుంది కదా, అక్కడైతే మనము దీన్ని వాడుకుంటున్నాము. దీన్ని కూడా కొలతలు పెట్టుకొని కట్ చేసుకోండి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత మనకు దీనికి కింద పైప్ అయితే ఇచ్చుంటారు కదండి, అది మనం తీసుకున్న డబ్బాకి పొడవు సరిపోనప్పుడు పొడవు అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న డబ్బానైతే విమ్ డబ్బాని రెండు డబ్బాని ఈ విధంగా పెట్టుకుంటున్నాను. డెటాల్ డబ్బాని అలా పెట్టుకున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది, ఈజీగా మీరు కూడా చేసుకోగలరు. ఇప్పుడు మనం తీసుకున్న కింద బాక్సులు అయితే వాటర్ పోసేసుకొని ఈ విధంగా అయితే అన్నిటిని బిగించేసేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత చూడండి, పైన డెటాల్ మూత ఉంది కదండి, డెటాల్ డబ్బా మూతని దాన్ని ఈ విధంగా పెట్టుకోవడం వల్ల మనకు ఇంకో యూజ్ ఉంటుందని నేను ఇలాగైతే మార్చి పెట్టుకున్నాను.
చూడండి, ఇలాగా హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు ఈజీగా. మనము టీ పై కాడ కూర్చోన్నప్పుడు కానీ, ఏదైనా స్నాక్స్ తినాలన్నప్పుడు కానీ దీంతో అయితే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. మరలా మనం షింక్ కాడకి పోవాల్సిన అవసరమే ఉండదు. పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. దీనికి మనం పైన డెటాల్ డబ్బా పక్కన కొంచెం హోల్ అనేది ఉంది కదండి, దాంట్లో అయితే నేను ఈ క్యాప్ అయితే పెట్టుకుని దీంట్లో అయితే టిష్యూస్ అయితే పెట్టుకుంటున్నాను. దాంట్లో ఉండి మనం కింద బాక్స్లో ఎన్ని వాటర్ ఉన్నాయని చెక్ చేసుకోవచ్చు. ప్లస్ ఈ విధంగా టిష్యూస్ పెట్టుకోవడం వల్ల హ్యాండ్ వాష్ చేసుకోవడం టిష్యూస్తో తుడిచేసుకొని మనం ఏ స్నాక్స్ అయినా తినేసేయచ్చు. ఇది బాల్కనీలో కానీ, బయట గార్డెన్ ఏరియాలో కానీ, టీ పాయిల మీద కానీ, డైనింగ్ టేబుల్ మీద కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చండి. చాలా బాగా యూజ్ అవుతుంది. మనము ఊరికనే మనం షింక్ కాడికి రావాల్సిన అవసరం ఏమీ లేకుండా స్నాక్స్ అవి తినాలనుకున్నప్పుడు కానీ, మనం ఏదైనా తినేసి హ్యాండ్ వాష్ చేసుకోవాలనుకున్నప్పుడు కానీ ఈజీగా ఈ విధంగా ఈ బాక్స్ అయితే ఎత్తుకుపోయి అక్కడ పెట్టుకున్నారంటే మీరు ఈజీగా హ్యాండ్ వాష్ అనేది చేసేసుకోవచ్చు.
హ్యాండ్ వాష్ చేసినప్పుడు వాటిని మళ్ళీ పారబోసేసి మళ్ళీ ఖాళీ డబ్బా పెట్టుకుంటా ఉంటే సరిపోతుంది. కింద డబ్బాలో అయితే వాటర్ అయిపోయినప్పుడు వాటర్ని మళ్ళీ ఫుల్గా పట్టి పెట్టుకున్నారంటే సరిపోతుంది. ఈ విధంగా అయితే తప్పకుండా అయితే ట్రై చేయండి. మన వీడియోస్ కానీ కొత్తగా కానీ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో కానీ నచ్చితే లైక్ అయితే చేయండి. ఇప్పుడే మాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. Thank you for watching Kavya Telugu creations.